హలో అండి, వెలగపండు పచ్చడి చేసుకుందామండి. మనం వినాయక చవితికి పాలవెల్లికి వెలగపండు ఖచ్చితంగా కడతాం కదా. అలాంటి వెలగపండు వెలగపండే కదా అని తీసి పడేయకండి. ఆ వెలగపండులో మూడు వందల రకాల పైగా ఔషధ గుణాలు ఉన్నాయండి. షుగర్కి మంచి మందులాగా పనిచేస్తుందంటండి వెలగపండుతో పచ్చడి చేసుకుని తింటేని. అలాగే వెయ్యి రకాల ప్రయోగ ఆరోగ్య ప్రయోజనాలన్నీ ఉన్నాయండి. అలాంటి వెలగపండుని చక్కగా పచ్చడి చేసుకుని ఇంటిల్లపాది తింటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనం తెలుసుకుని తిందామండి. నేను పచ్చడి చేస్తున్నాను, అది ఎలా చేశానో ఒక్కసారి చూసేయండి మీరు కూడా. దానికోసం వెలగపండు గట్టిగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం అది బండ పెట్టి కొట్టాను. అది రెండు ముక్కలు అయిన తర్వాత అందులో గుజ్జు చాకుతో తీసేయాలి. అలాగా తీసేసిన తర్వాత చాకుతో కానీ గరిటతో కానీ మనం తీసేసుకోవచ్చు. అలా తీసేసాను అనమాట. తీసేసి దాన్ని ముక్కల కింద కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. అలా చాకు అయినా ఏదైనా పెట్టి తీసేసుకుంటే సరిపోతుంది. వెలగపండు కదా అనేసి పచ్చిగా ఉంటే బాబోయ్ అని పగలగొట్టుకుని వగరుగా ఉంది, పుల్లగా ఉంది అని కొంచెం కొంచెం టేస్ట్ చూసి పిల్లలు అయితే పాడేస్తారు. చాలామంది ఇది తినలేం బాబోయ్ అని తీసేస్తారు. కానీ ఇందులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా మంచిదంటండి హెల్త్కి. అందుకోసం ఇలాంటివి కూడా మనం వృధా చెయ్యకూడదు. ఇంత చక్కగా దీంతో పచ్చడి చేసుకుంటే మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, చాలా వాటికి చెక్ పెడుతుందంట ఇది. అందుకోసం మనం అస్తమానం తెచ్చుకోవడం ఎలా ఉన్నా కనీసం ఇలా పాలవెల్లి కట్టుకోవడానికి తెచ్చుకున్నప్పుడైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు కదా. దానికోసం నేను పచ్చడి చేశాను. అది ఎలా చేసానో ఒక్కసారి మీరు కూడా చూసేస్తారని వీడియో తీసాను. చూసేయండి ఒకసారి. అది అందులోంచి గుజ్జు తీసేసిన తర్వాత శుభ్రంగా దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి అదంతా కూడా పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని ఈలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పాత్ర పెట్టేశాను. ఇప్పుడు అందులో ఆయిల్ వేసుకుందాం. మనం పచ్చడికి పోపులు వేపుకోవాలి కదా. ఇవన్నీ ముందు పల్లీలు వేసానండి, అదే వేరుశనగ గుళ్ళు. అవి కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అవి కూడా, అంటే కొంచెం పల్లీలు అయితే కొంచెం ఎక్కువసేపు వేగాలి కదా, అందుకు ఫస్ట్ పల్లీలు వేసేసుకుందాం. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, మనం కొంచెం ఆవాలు, ఇలాగ అన్నీ కూడా వేసేసి శుభ్రంగా అన్నీ కూడా వేయించుకుందామండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకుందాం, ఎందుకంటే ఎక్కువ పెడితే మాడిపోతాయి కదా, మాడనివ్వకూడదు ఎప్పుడు కూడాని. స్టవ్ సిమ్లో పెట్టుకుని అలా వేయించుకుంటూ ఉండాలి. తర్వాత మనం ఒక జీలకర్ర కూడా వేసాను, మినప్పప్పు వేసానండి. మినపప్పు వేసిన తర్వాత దాన్ని మళ్ళీ అవి కూడా ఒకసారి వేగనిచ్చేద్దాం. ఈలోపు ఒక పది ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. నేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటానండి, ఎండుమిర్చి ఒకటే కాదు. ఎందుకంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది వెలగపండు అనేది, మనకి కారం ఎక్కువే ఉండాలి. అందుకోసం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. రెండు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వేపేసుకుందాం ఇవన్నీ కూడాని. అలా వేయించేసుకుంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటే చక్కగా వేగుతాయి కదా. అలా వేయించేసుకుందాం మొత్తం అన్నీని. ఇవన్నీ వేగిపోయిన తర్వాత అది స్టవ్ ఆఫ్ చేసేసి అవి చల్లారనివ్వాలి కదా కాసేపు. అందుకోసం ముందు తగినంత ఉప్పు వేసానండి అందులో. ఇప్పుడు చల్లారిన తర్వాత చిన్న మిక్సీ కింద తీసుకున్నాను కదా, నేను సగం వేసుకుంటున్నాను ఫస్ట్. ఇది బాగా మెత్తగా నలగక్కర్లేదండి, ఎందుకంటే రోటి పచ్చడిలాగా చేసుకుందాం మనం. దానికోసం కొంచెం నలిగాక మనం ముక్కలు వేసుకుని మళ్ళీ ఆడేసుకుందాం. ఇప్పుడు అంతా కూడా ఆడేసి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన మళ్ళీ పాత్ర పెట్టి ఆయిల్ వేస్తానండి. ఆయిల్లో తాలింపు సరుకులు వేసేసుకుందాం. కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ తాయి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని ఇప్పుడు వేయించేది అంతా కూడా మళ్ళీ ఒకసారి ఆవాలు కలిపేసుకుందాం తాలింపుకి. తాలింపు వేగిపోయిన తర్వాత మనం రెడీగా ఉన్న పచ్చడి ఉంది కదా, పచ్చడి ఇందులో వేసేసుకుని పచ్చడి మొత్తం అంతా తాలింపు పట్టేలాగా ఉంచి ఒక్క ఐదు నిమిషాల పాటు అందులో ఉంచామంటే లాస్ట్ ఇంగు అండి, ఇంగు కూడా వేసాను. అసలైన టేస్ట్ ఇంగు వేస్తే మనకు పులపని తగ్గిస్తుంది, రుచి బాగుంటుంది, మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ఇంగు వేసుకుంటే పచ్చడి. కొంచెం పసుపు కూడా వేసానండి. ఆ తర్వాత పచ్చడి వేసి కలిపేసుకున్నాము. తాలింపు అంతా బాగా పట్టేలాగా కొంచెంసేపు అందులోనే ఉంచేసుకుంటే పచ్చడి అంతా, ఇంకా ఏమన్నా చెమ్మున్నా కూడా మనం అసలు ఆల్రెడీ నీళ్ళు ఏమీ వేసుకోలేదు, కానీ ఇంకా ఏమన్నా చెమ్మున్నా కూడా లాగేసుకుని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి ఇది. అందుకోసం ఇలా తాలింపు అందులో వేసేసుకుని ఒక ఐదు నిమిషాలు మొత్తం అంతా కలిపేసుకుంటే అలాగా పాడైపోద్ది అనమాట పచ్చడి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా వెలగపండు పచ్చడి చేసుకుని తినేయండి.